Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి.
హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ సారీ, ఎందుకంటే నా పరిస్థితి మీకు ముందుగానే వివరించాను కదా. పిల్లలు ఉండటంతో స్టోరీ రాయటమే వీలవటం లేదు. నేనేం పెద్ద రైటర్ని కాదు, ప్రశాంతంగా కూర్చొని రాస్తే తప్ప నాకు రాదు. ఆ టైమే ఉండటం లేదు అసలు. అందుకని కోప్పడకుండా ఇంకో టూ వీక్స్ ఏమీ అనుకోకుండా నన్ను మన్నించండి. ఈ టెన్ డేస్ నుంచి ప్రిపేర్ చేసి ఈ స్టోరీ సగం మాత్రమే చేశాను. సగం వాళ్ళు రాకముందే రాసింది, మిగతా సగం ఈ టెన్ డేస్ నుంచి తిప్పలు పడితే కానీ కాలేదు. చిన్నపిల్లలు కదండి, సరిపోతుంది నాకు ఇద్దరితో. వాళ్ళిద్దరేమో అమ్మమ్మ తాతయ్య ఇంట్లోనే ఉంటామంటున్నారు. ఎలా పంపిస్తాను చెప్పండి అలానే పిల్లల్ని. మీ అందరికీ నా మీద కోపం వస్తుంది, కానీ నేనేం చేయను. స్టోరీ పెట్టకపోతే నాకు లాసే కదా, ఎంతో కొంత మనీ పడుతూ ఉంటాయి, ఆగిపోతాయి కదా, అర్థం చేసుకోండి. జూన్ ఫస్ట్ వరకు దాదాపు ఇదే పరిస్థితి అనుకుంటా. పిల్లలు వెళ్తేనే నేను ప్రశాంతంగా కూర్చొని స్టోరీ రాసి ఇవ్వగలను. ఈలోపు మధ్య మధ్యలో వీలైనప్పుడు ట్రై చేస్తూ ఉంటా. ఖచ్చితంగా అయితే చెప్పలేను. నా సబ్స్క్రైబర్స్ వెళ్ళిపోతున్నారు, అందరూ అడుగుతున్నారు. అసలు నా చేతికి ఫోనే రానివ్వటం లేదండి పిల్లలు. ఇంక నేను స్టోరీ ఎక్కడ రాయను చెప్పండి మీరే. సరేనండి, ఇక స్టోరీలోకి వెళ్దామా? నీ మీద మనసాయెరా నలభై ఏడవ భాగం. నీకు తెలుసా బావా, తాతయ్య నాని ఇందాక నన్ను కూర్చోబెట్టి చాలా మంచి మాటలు చెప్పారు. నువ్వెలా అయితే చెప్తావో అలాగే చెప్పారు వాళ్ళు కూడా. భార్యాభర్తల మధ్య ప్రేమ నమ్మకం ఉంటే ఎప్పటికీ సంతోషంగా ఉంటారని ఇంకా చాలా చెప్పారు. నీతో ఎలా ఉండాలి, అత్తయ్య వాళ్ళని ఎలా చూసుకోవాలి అని ఇంకా చాలా చెప్పారు బావా అంది. అవునా అన్నాడు నవ్వుతూ. అవును బావా, తాతయ్య బిజినెస్ ఎలా స్టార్ట్ చేశారో తెలుసా? తాతయ్యది నానిది కూడా ఫోర్ ఫ్యామిలీస్ అంట. అందరూ వ్యవసాయం చేసేవారంట. ఈ బిజినెస్లు మనకెందుకు అంటున్నా కూడా తాతయ్య తన ఇష్టంతో మొదలుపెట్టారంట. నీకు తెలుసా బావా, దానికి నాని తన పుస్తెల తాడు గాజులు ఇచ్చిందట. అవి అమ్మి బిజినెస్ స్టార్ట్ చేశారంట తాతయ్య. అందరూ తిట్టారంట నానిని. కానీ నాని, నా బంగారం నా ఇష్టం, కొన్నాళ్ళు పోతే మా ఆయన అంతకంటే ఎక్కువే కొంటాడు అని నమ్మకంగా చెప్పేదట. కోపం వచ్చి అందరూ దూరంగా ఉన్నారంట. చాలా కష్టాలు పడ్డారంట బావా తాతయ్య వాళ్ళు. కానీ చివరికి నాని నమ్మకమే గెలిచింది అని తాతయ్య నానమ్మ చెప్పిన విషయాలన్నీ చెప్పి ఎమోషనల్ అయింది. అవునా, చాలా గ్రేట్ కదా మీ తాతయ్య నానమ్మ. అయితే మీ తాతయ్య దగ్గర చాలా విషయాలు నేర్చుకోవాలి నేను అన్నాడు విరాట్. అవును బావా, మన మ్యారేజ్ అయ్యాక నన్ను ఎంబీఏలో జాయిన్ చేస్తానన్నావు కదా, నేను చదువుకుంటాను బావా. తాతయ్య నానమ్మ అన్ని కష్టాలు పడి బిల్డ్ చేశారు కదా ఈ బిజినెస్ని. నా కృషి నేను కూడా చేస్తాను. నాన్నకి కొంచెం హెల్పింగ్గా ఉంటాను అంది. గుడ్మా, మంచి డెసిషన్ తీసుకున్నావు. మనం పెంచలేకపోయినా మన పెద్దలు ఇచ్చిన దాన్ని అలా స్థిరంగా ఉంచితే చాలు, వాళ్ళ పేరు అలాగే నిలబడిపోతుంది. మీ తాతయ్య బిజినెస్ని ఓ స్టేజ్లో నిలబెట్టారు. దాన్ని మీ నాన్న పీక్స్కి తీసుకువెళ్ళాడు. నేషనల్గానే కాదు, ఇంటర్నేషనల్గా కూడా. టొబాకో బిజినెస్లో మీ నాన్న పేరు మోగిపోతుంది. నీకు తెలుసా ఆ విషయం అసలు? నీ హెల్ప్ కూడా ఉంటే మీ నాన్నకి చాలా హ్యాపీగా ఉంటుంది అన్నాడు విరాట్. అవునా బావా, నిజంగానే నేను ఎప్పుడూ పట్టించుకోలేదు బిజినెస్ విషయాలు. డాడీ కూడా ఇంట్లో ఎప్పుడూ పెద్దగా చెప్పరు. అమ్మకు తెలిసేమో, చిన్నపిల్లనని నన్ను ఇన్వాల్వ్ చేయరనుకుంటా. పైగా నాకు ఆ బిజినెస్ అంటే ఇష్టం లేదని చెప్తూ ఉంటాను ఎప్పుడూ నేను. నిజంగా నాకు తెలియదు బావా, డాడీకి అంత మంచి పేరు ఉందని అంది నైనిక. నువ్వు మొద్దువి అనుకున్నా కానీ మరీ ఇంత మొద్దువి అనుకోలేదు. మీ ఆస్తి విలువ ఎంతో తెలుసా నీకు అసలు? మీ నాన్న పేరు చెప్తే ఎవరికీ తెలియదేమో కానీ టొబాకో కింగ్, టొబాకో టైగర్ అంటే అందరికీ తెలుసు. మన దేశంలోనే కాదు, విదేశాల్లో కూడా. ఆ విషయమైనా తెలుసా నీకు అన్నాడు. అవునా బావా, నిజంగా నాకు తెలియదు అని ఆశ్చర్యపోతున్న నైనికను చూసి, కర్మే బాబు, ఏం తెలుసే నీకు ఇంకా? వేల కోట్ల టర్నోవర్ ఉంటుంది మీకు, లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి, అదైనా తెలుసా అన్నాడు. ఇంకా నోరు తెరుచుకొని అలాగే వింటుంది, ఏమీ తెలియదు అన్నట్లు తల ఊపుతూ. ఇక్కడ మనకున్న ఆస్తుల కంటే మీ నాన్నకి డబ్బులు ఉన్నాయి, అదైనా తెలుసా అన్నాడు. లేదు అన్నట్లు తల ఊపింది. ఇంకా ఆశ్చర్యంగానే ఉంది నైనికకి. తను ఏదో బిజినెస్ అనుకుంటుంది కానీ ఇంత పెద్ద బిజినెస్ అని మాత్రం తెలియదు. తన తల్లిదండ్రులు కూడా ఆమెను అలా పెంచలేదు. వాళ్ళకి డబ్బు దర్పం లేదు, ఆమెను కూడా అలాగే పెంచారు. ఏమో బావా, నాకు అసలు తెలియదు ఈ విషయాలన్నీ. అమ్మా నాన్న కూడా ఎప్పుడూ చెప్పలేదు. ఏదో పెద్ద బిజినెస్ అని తెలుసు, డబ్బున్న వాళ్ళమే అని తెలుసు, అంతవరకే. అంతకుమించి వాళ్ళు చెప్పలేదు, నేను తెలుసుకోలేదు అంది. అందుకేనే పిచ్చిమొద్దు, నీకు గర్వం అనేది లేదు. అదే కరెక్ట్ పేరెంటింగ్. మనకి కావలసినంత డబ్బు ఉంది, మనకేంటి అనేది పిల్లల తలకెక్కించకూడదు ఎప్పుడూ కూడా. అక్కడ పది రూపాయలు ఉంటే వంద రూపాయలు ఉన్నట్టుగా పిల్లల్ని భ్రమంలో పెంచుతున్నారు అందరూ ఇప్పుడు. వాళ్ళకి విలువలు నేర్పకుండా గొప్ప వాళ్ళమని క్రియేట్ చేసి దానిలోనే ఉంచుతున్నారు. అందుకే చాలామంది పిల్లలు విలువలు తెలియకుండా తయారవుతున్నారు ఇప్పుడు.
నీకు విషయం తెలుసా? మీ నాన్న తలుచుకుంటే నాకంటే చాలా గొప్ప సంబంధం తీసుకువస్తాడు అన్నాడు నవ్వుతూ. బావా, అలాంటి పిచ్చి మాటలు మాట్లాడకు. వాడికి ఎంత ఆస్తున్నా వాడు నా బావ కాదుగా అంది చాలా సింపుల్గా. అందుకనే పిచ్చి మొద్దు, నువ్వంటే నాకు రోజు రోజుకి ఇష్టం పెరిగిపోతుంది. ఇప్పుడే కనుక నువ్వు నా దగ్గర ఉండుంటే మామూలు బయటపడేది కాదు నీ మీద వస్తున్న లవ్కి అన్నాడు. మర్చిపోయాను, ఎలా ఉంది? ఇంజూరీ తగ్గిందా అన్నాడు. అప్పుడే తగ్గుతుందా? మామూలుగా కరిచావా ఏంటి నువ్వు అంది నవ్వుతూ. కరిచేదేంటే చండాలంగా, కుక్కనా ఏంటి నేను? కొరికాను. నీ మీద ఇష్టాన్ని, ప్రేమని, కోరికని అన్నీ కంట్రోల్ చేసుకోవటానికి కొరికాను. అది కూడా నాకు తెలియకుండానే జరిగిపోతుంది. అంతా అయిపోయాక పాపం అనిపిస్తుంది నిన్ను చూస్తే. ఎలాగూ పెళ్ళైపోతుంది కదా, ఈ వెధవ రిస్ట్రిక్షన్స్ పెట్టకపోతే ఈ బాధ ఉండదుగా అన్నాడు. బాగా పెయిన్గా ఉందా? టాబ్లెట్స్ వేసుకున్నావా? ఏది చూపించు అన్నాడు. తగ్గిందిలే బావా, పర్లేదు అంది చూస్తే బాధపడతాడని. ఏయ్, నోరు మూసుకొని చూపించవే ముందు అన్నాడు ఏదో అనుమానం వచ్చి. నాకు నిద్ర వస్తుంది బావా, పడుకుంటాను ఇంకా అని కాల్ కట్ చేసింది. మళ్ళీ వెంటనే వీడియో కాల్ చేశాడు. చూపిస్తావా? ఇప్పుడు నేను బయలుదేరి రావాలా అన్నాడు. చూసి ఏం చేస్తావు చెప్పు. అయ్యో, నా వల్లే ఇలా అయ్యింది అని బాధపడటం తప్ప టూ త్రీ డేస్ ఆగితే తగ్గిపోతుందిలే బావా, ఈరోజు ఎక్కువగా అనిపిస్తుంది అంది. ముందు చూపించవే, విసిగించక అన్నాడు. చిన్నగా టీషర్ట్ తీసేసి చూపించింది. అది చూసి విరాట్ కళ్ళు పత్తికాయల్లా విచ్చుకున్నాయి. అతనికి తెలియకుండానే కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. అక్కడంతా నల్లగా కమిలిపోయి ఇంతలావున వాచిపోయింది. కళ్ళ గుర్తులు స్పష్టంగా కనపడుతున్నాయి. ఏంటి అది, మరీ అంత రాక్షసంగా చేశానా? చూడటానికే భయమేస్తుంది. ఎలా భరిస్తున్నావే అన్నాడు. నాకేమీ అనిపించటం లేదు. దానిలో నా మీద ఉన్న నీ ప్రేమ, ఇష్టం కనిపిస్తుంది నాకు అంది ప్రేమగా. అందుకే చూపించను అన్నాను, ఇలా ఫీల్ అవుతావని అంది నైనిక. సారీనే అన్నాడు కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా. బావా ఏంటది, నేనేడిస్తే తిట్టేవాడివి, ఏడుపంటే అసహ్యం అనేవాడివి, నీ కళ్ళల్లో నీళ్ళా అంది ఫీల్ అవుతూ. సారీనే, ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను, నిన్నిలా బాధ పెట్టను అన్నాడు. ఏంటి బావా ఇది, మన మధ్య సారీలు థ్యాంక్స్లు ఉండకూడదని నువ్వే కదా చెప్పావు. అయినా నేను చెప్పానా నేను బాధపడుతున్నానని? అలా అయితే నీకు అస్సలు చూపించేదాన్ని కాదు. నీకు ఇష్టం లేని పనులన్నీ ఒకేసారి చేస్తున్నావు, అది నా కోసం. నాకు అస్సలు నచ్చటం లేదు. ఇలా అయితే నాకు వీడియో కాల్ కూడా చెయ్యొద్దు అంది బాధగా. సర్లేమా, రేపు తప్పనిసరిగా డాక్టర్ దగ్గరికి వెళ్ళు. దాన్ని చూస్తే భయమేస్తుంది నాకు. ఏమైనా అయితే అప్పుడు మరింత బాధపడాల్సి వస్తుంది అన్నాడు విరాట్. సరేలే బావా, తగ్గకపోతే వెళ్తాను అంది. ఇలా కబుర్లు చెప్పుకుంటూ ఏ రెండు గంటల తర్వాతో ఫోన్లు అలాగే వదిలేసి నిద్రపోయారు. అలాగే భారంగా గడిచిపోతున్నాయి రోజులు. పెళ్ళింకా రెండు రోజులు ఉంది. నైనిక ఇల్లు బంధువులతో నిండిపోయింది. సాంప్రదాయబద్ధంగా అన్ని పనులు జరిగిపోతున్నాయి. ఇంటి ముందు తాటాకు పందిరి వేశారు. ఐదు రోజుల ముందు నుంచి నైనికను పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. మొదటి రోజు శకుంతల గారు మనవరాల్ని పెళ్లి కూతుర్ని చేశారు. ఇక ఆ తరువాత శకుంతల గారి చెల్లెలు, సుబ్బారావు గారి అక్క చెల్లెళ్ళు, బాగా దగ్గర బంధువులు, అలా ఒక్కొక్కరు ఒక పూట పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. రోజు నలుగు పెట్టి స్నానం చేయించడంతో నున్నగా పట్టుకుంటే జారిపోయేట్లుగా మరింతగా మెరిసిపోతుంది నైనిక శరీరం. ఆ ఫొటోస్ అన్నీ విరాట్కి షేర్ చేస్తుంది నైనిక. వాటికి బోల్డ్ అన్ని కిస్ ఇమేజెస్ పంపి, వెళ్ళి అక్కడ కూర్చొని ఎందుకే నన్ను ఇలా చంపుతున్నావు అని కోపంగా ఉన్న ఇమేజెస్ కూడా పంపించేవాడు. ఈ విరాట్ మాత్రం అలాంటి వాటికి అవకాశం ఇవ్వలేదు. ఇన్ని రోజుల ముందు నుంచి ఇంట్లో కూర్చోవటం నాకు వీలు కాదు, ఇలాంటివన్నీ నాకు ఇష్టం లేదు. అయినా ప్రస్తుతం నేను చాలా బిజీ, టూ త్రీ డేస్లో ఈ వర్క్ మొత్తం కంప్లీట్ చేయాలి, సారీ మామ్ అని చెప్పాడు. సర్లే నాయనా, పెళ్ళికైనా వస్తావా, అప్పుడు కూడా వర్క్ ఉందంటావా అంది గీత చురుగ్గా కొడుకుని చూస్తూ. సారీ మామ్, మ్యారేజ్ లోపు వర్క్ మొత్తం ఫినిష్ చేయాలి. నీ ముద్దుల కోడలు హనీమూన్ అంటుంది, మరి వెళ్ళనా వద్దా? వెళ్ళాలంటే ఈలోపే వర్క్ ఫినిష్ చేసుకోవాలి. మా మంచి అమ్మ కదూ, నాకు ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్ ఉండవని నీకు తెలుసు కదా. కేవలం నీకోసమే ఈ గ్రాండ్ వెడ్డింగ్కి ఒప్పుకున్నాను. అన్నింట్లో నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు ప్లీజ్ మా అన్నాడు. సరే బాబు, నీ ఇష్టం, కానీ పెళ్ళికి ఒకరోజు ముందే వెళ్ళాలి మనం అక్కడికి. నెక్స్ట్ డే మన ఇంట్లో వ్రతం ఉంటుంది, ఆ నైటే రిసెప్షన్ కూడా ఉంటుంది. ఆ తర్వాత మీరు విజయవాడ వెళ్తారు. మీ ప్రోగ్రామ్స్ అన్నీ ఆ తర్వాతే పెట్టుకోండి. ఈ టైం టేబుల్ మాత్రం మార్పు ఉండదు. ఇంకా ఏం చేసుకుంటావో ఎలా చేసుకుంటావో నీ ఇష్టం. మీరు ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆ తర్వాతే బుక్ చేసుకోండి టికెట్స్ అని చెప్పింది. ఇవన్నీ అవసరమా? మ్యారేజ్ ఒకటైతే సరిపోదా? ఒప్పుకున్నానని మరీ అన్నింటికీ ఇరికించేస్తున్నారు అని. సరేమా మీ ఇష్టం, ఒప్పుకున్నాక తప్పుతుందా అన్నాడు. ఏది ఏమైనా ఎంత రాత్రి అయినా సరే వీడియో కాల్ చేసి చూసుకొని సంతృప్తి పడేవాళ్ళు. ఫోన్లో కవ్విస్తున్న నైనికని చూసి, ఇంకా కొద్ది రోజులేగా ఆగు, అప్పుడు చెప్తా నీ పని అని విరాట్ అంటుంటే ఏం చెప్తావు? నువ్వు నన్నేమైనా అంటే మామయ్యకి చెప్తాను, జాగ్రత్త అని బెదిరిస్తుంది. ఏం చెప్తావే మీ మామయ్యకి? మీ అబ్బాయి ముద్దు పెట్టుకున్నాడు, హగ్ చేసుకున్నాడు, గిచ్చాడు, కొరికాడు, ఇవి చెప్తావా ఏంటి కొంప తీసి అన్నాడు. ఛీ పో బావా, ఇలాంటివి చెప్తారా ఏంటి ఎవరైనా అని సిగ్గుపడుతున్న నైనికను చూసి గుండెల మీద చేయి వేసి రుద్దుకుంటూ, అబ్బా ఏముంటావే ఇలా సిగ్గుపడుతున్నప్పుడు, కత్తులు గన్నులు అవసరం లేదే, సిగ్గుపడుతూ నువ్వు చూసే ఒక్క చూపు చాలు నన్ను చంపేయటానికి అంటూ గట్టిగా కళ్ళు మూసుకొని తల విదిలించాడు. నువ్వేమో రోజు ఇలా ఫోటోలు వీడియోలు తీసి పంపు, మీ అత్తేమో నన్ను షంటుతుంది ఇక్కడ. పెళ్ళంటే పెళ్ళి ఒక్కటే కాదురా, వెనక ముందు చాలా తతంగాలుంటాయి. నువ్వేమో ఏదీ వద్దంటావు. నాకేమన్నా ఇంకొకళ్ళు ఉన్నారా నా ముచ్చట్లు తీర్చుకోవటానికి అని రోజు ఒకటే నసపెడుతుంది మమ్మీ అన్నాడు. అంతే కదా మరి, పెళ్ళేమైనా నాలుగైదు సార్లు చేసుకుంటామా, అన్ని ముచ్చట్లు ఇప్పుడే కదా తీరాలి అంది నైనిక. నువ్వంటే ఖాళీగా కూర్చున్నావు, నాకు పనులు లేవా? ఈ రెండు మూడు రోజుల్లో పెండింగ్ వర్క్ అంతా ఫినిష్ చేస్తే టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ హనీమూన్కు స్పెండ్ చేయొచ్చని నా బాధ, మీ గొడవ మీది అన్నాడు. సరే బావా, నీ ఇష్టం, నేనేమీ అనటం లేదు అంది. హనీమూన్కి ఎక్కడ స్పాట్ పెడతాడో అని భయమేసి. అలా పెళ్లి రోజు రానే వచ్చింది. ముందు రోజు సంగీత్ ఇక్కడే కలిసి చేసుకుందాం, బంధువులు ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని రమ్మని బంధువులు ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని రమ్మని చెప్పారు సుమా నరేంద్ర. ముందు రోజే దగ్గరి బంధువుల్ని క్లోజ్ ఫ్రెండ్స్ని తీసుకుని పెళ్లికి విచ్చేశారు జయంత్, గీత, విరాట్లు. బంధువులు కొందరిని మ్యారేజ్ వెన్యూకి దగ్గరలోనే హోటల్స్లో రూమ్స్ తీసుకుని నేరుగా అక్కడికే తరలించారు. విరాట్, గీత, జయంత్ ఇంకా కొంతమంది గీత పుట్టింటి వాళ్ళు, జయంత్ దగ్గరి బంధువులు, క్లోజ్ ఫ్రెండ్స్ నైనిక ఇంటికి దగ్గరలోనే సకల సౌకర్యాలతో ఉన్న నరేంద్ర భూపతి గారి గెస్ట్ హౌస్కి తీసుకొని వచ్చారు. ఆ రోజు ఉదయమే బెంగళూరు నుంచి నేరుగా విజయవాడ వచ్చేశారు కార్తీక్, మాయా. నరేంద్ర గారితో పాటు కలిసి ఉత్సాహంగా పెళ్లి పనులు చేస్తున్నాడు కార్తీక్. విడిదింటి దగ్గర నరేంద్ర భూపతి, సుమ, కార్తీక్, మాయా ఇంకా కొంతమంది బంధువులు ఎదురెళ్ళి ఘనంగా స్వాగతం పలికారు. ఏంటత్తా ఇది కొత్తగా అన్నాడు విరాట్. ఇదేంటి మామ్, ఇంటికి కాకుండా ఇక్కడికి తీసుకుని వచ్చారు అడిగాడు విరాట్. ఇది విడిదిల్లు నానా, మనం మీ పెళ్లి జరిగే వరకు అత్త ఇంటికి వెళ్ళకూడదు, మరీ ముఖ్యంగా నువ్వు అంది. వాడిది గుడ్డేం కాదు అనుకొని పెదవుల చివర ఓ కన్నింగ్ స్మైల్ ఇస్తూ గీత వంక చూశాడు. ఒరేయ్, ఈ ఒక్కరోజుకి తిక్కవేషాలు వేయకు, అక్కడ ఇంటి నిండా చాలామంది బంధువులుంటారు, నీ ఇష్టం, అందరూ ఎగతాళి చేస్తారు అంది గీత. మామ్, దాన్ని చూసి టెన్ డేస్ అవుతుంది అన్నాడు చిరాగ్గా మొహం పెట్టి.
కొంచెం ఆగాలి సుపుత్ర, సాయంత్రం సంగీత్ ఉంది, అప్పటి వరకు అయినా ఆగాలి అంది. కాసేపు రెస్ట్ తీసుకో, పని పని అంటూ రెస్ట్లెస్గా తిరుగుతున్నావు, మొహం చూడు ఎలా డల్గా ఉందో, కాసేపు రెస్ట్ తీసుకో నాన్నా అంది. ఏంటి బావా అలా డల్గా చిరాగ్గా ఉన్నావు? పెళ్లి కొడుకువి హుషారుగా ఉండాలి కానీ మర్యాదలు ఏమైనా తక్కువయ్యాయా బావా? ఏం కావాలో చెప్పు బావా, వెంటనే తెప్పిస్తా అన్నాడు కార్తీక్. సీరియస్గా ఒక లుక్ ఇచ్చి, ఏంట్రా మరీ హడావుడి పడిపోతున్నావు? పెళ్లి రోజు మర్డర్ చేస్తే పెళ్ళి ఎక్కడ అయిపోతుందో అని ఆలోచిస్తున్నాను అన్నాడు కార్తీక్ను చూసిన విరాట్. చెల్లి పెళ్ళికి ఆ మాత్రం హడావుడి పడకపోతే ఎలా బావా అన్నాడు కళ్ళెగరేస్తూ. ఇంతకీ మా చెల్లి దర్శనం అయిందా? నన్నేమైనా హెల్ప్ చేయమంటావా? హెల్ప్ కావాలంటే అడుక్కో, బతిమాలుకో అన్నాడు ఫోజిస్తూ కార్తీక్. నాకు మీ చెల్లి ఈ ఇల్లు రెండూ కొత్త కాదు కానీ పని చూసుకోరా అన్నాడు విరాట్ విసుగ్గా. గాలి తీస్తావు కదరా అనుకొని, అప్పుడు వేరు ఇప్పుడు వేరమ్మా, ఇప్పుడు మా చెల్లి పెళ్లి కూతురు, నీ పప్పులేవి ఉడకవు అన్నాడు. ఆహా అలాగా, పెళ్లి కూతురు అయితే కొమ్ములేమైనా మొలిచాయా ఏంటివే నీ చెల్లికి, దాన్ని అన్నగా నీకు అన్నాడు విరాట్. సర్లే నీ కర్మ, నేనేం చేయలేను. హెల్ప్ చేస్తానన్నప్పుడు తీసుకోకపోతే తర్వాత కాళ్ళబేరానికి రావాల్సిందే తప్పదు అన్నాడు. అన్నగా రేపు నా కాళ్ళు కడగాల్సింది నువ్వే రోయ్, అది మర్చిపోకు. ఇక్కడ విరాట్ రా అన్నాడు సర్కాస్టిక్గా నవ్వుతూ. అప్పుడే అతని ఫోన్లో మెసేజ్ టోన్ వచ్చింది. ఫోన్ తీసి చూసి నవ్వుతూ, హెల్ప్ నాకు కాదు నీ చెల్లికి కావాలంట, చేసుకోపోరా అన్నాడు. మా చెల్లేం అలా అనదులే అన్నాడు కార్తీక్. విరాట్ తన ఫోన్ కార్తీక్ మీదకు విసిరేశాడు. దాన్ని క్యాచ్ పట్టి ఆ మెసేజ్ చదివాడు. బావా మీరు వచ్చారంట కదా, గెస్ట్ హౌస్లో ఉన్నారంట, నువ్వు ఇక్కడికి రాకూడదని అంటున్నారు. ఇన్ని డేస్ నుంచి నిన్ను చూడకుండా ఉన్నాను, నువ్వు వచ్చాక కూడా చూడకూడదంటే ఎలా? పిచ్చెక్కిపోతుంది, ఏడుపు వచ్చేస్తుంది బావా నాకు. నేనే వచ్చేస్తా అక్కడికి, ఇంకా నా వల్ల కాదు. చాలా కిస్సులు పెట్టింది ఆ మెసేజ్లో. అది చదివి, ఏం చేస్తాం, నీకెక్కడో బీభత్సంగా రాసి పెట్టుందిరా, అందుకే నా చెల్లిలాంటి పిచ్చి పిల్ల దొరికింది నీకు అన్నాడు కార్తీక్. నా పెళ్ళాం నా కోసం అంతగా ఎదురు చూస్తుంటే వెళ్ళకపోతే ఎలా, నాకు అస్సలు నచ్చలేదు, మేనేజ్ చెయ్యి అంటూ బయటకు నడిచాడు విరాట్. వీళ్ళిద్దరూ బయట గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉన్నారు. కార్తీక్ ఇంట్లోకి చూశాడు. ఎవరూ ఇటు గమనించడం లేదు. అందరూ ఎవరి హడావుడిలో వాళ్ళు ఉన్నారు. వీడి డేరింగే వేరే లెవెల్ అనుకుంటూ మెట్లెక్కి పైకి వెళ్ళాడు విరాట్. నేరుగా నాలుగేళ్ల అవతల ఉన్న నైనిక ఇంటికి వెళ్ళాడు.
ఇంటి ముందు తాటాకు పందిరి, ఇల్లంతా గ్రాండ్గా చేసిన ఫ్లవర్ డెకరేషన్ చూసి భుజాలు ఎగరేస్తూ, మామ మామూలుగా చేయటం లేదుగా, అర్పించేస్తున్నాడు అనుకున్నాడు. నేరుగా లోపలికి వెళ్తుంటే చూసిన వాళ్ళు బంధువేమో, తెలిసినతనేమో అనుకున్నారు. ఎంత బాగున్నాడో అని మనసులో అనుకుంటూ అలాగే చూస్తున్నారు. అమ్మాయిలు మాత్రం నోరు కళ్ళు తెరుచుకొని అలాగే చూస్తూ ఉండిపోయారు. ఇతనెవరో హీరోలనే తలదన్నేలా ఉన్నాడు. ఆ హైటు, పర్సనాలిటీ, కలర్, తీర్చిదిద్దినట్లున్న అందమైన ముఖం. అబ్బా ఏమున్నాడే బాబు, పిచ్చెక్కిస్తున్నాడు అనుకోకుండా ఉండలేకపోయారు. పెళ్ళయ్యేలోపు ఎలాగైనా లైన్లో పెట్టాలి అనుకున్నారు. అతనే పెళ్లి కొడుకు అని తెలియని ఆ యంగ్ గర్ల్స్. అప్పుడే అటుగా వచ్చిన సుమ విరాట్ని చూసి నోటి మీద చెయ్యి వేసుకుని, అవ్వా ఏంట్రా ఇది, రాకూడదురా అంది. చురుగ్గా అత్తను ఒకసారి చూసి అది ఎక్కడ ఉంది అన్నాడు. అతని విషయం తెలిసిన సుమ ఇక అతను ఏం చెప్పినా వినడని అర్థమై, నీ రూమ్కి వెళ్ళు పంపిస్తా అంది. కూతురు మీద అల్లుడుకున్న ప్రేమను చూసి ముచ్చటపడి నవ్వుతూ. విరాట్ నేరుగా తన రూమ్కి వెళ్ళి డిజిటల్ లాక్ ఓపెన్ చేసి రూమ్లోకి వెళ్ళాడు. విరాట్కి ఎవరైనా తన రూమ్లోకి వస్తే నచ్చదని ఆ రూమ్ డోర్ కూడా ఓపెన్ చేయలేదు సుమ. సుమ విరాట్ వెనకే నైనిక రూమ్లోకి వెళ్ళింది. అక్కడ నైనిక ఫ్రెండ్స్ ఇంకా బంధువులు ఉన్నారు. నైని, బావ రూమ్లో లాకర్లో జ్యువెలరీ బాక్స్ పెట్టాను, వెళ్ళి తీసుకురా అంది. బావ దగ్గరికి ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తున్న నైనిక ఇక్కడ వరకు వచ్చింది, వెళ్ళి తెచ్చుకోవచ్చుగా అంది బొంగమూతి పెట్టుకొని విసుగ్గా తల్లిని చూస్తూ. నాకు పని ఉంది, ఆ రూమ్ లాక్ తీయటం ఎవరికీ తెలియదు, పైగా ఎవరైనా తన రూమ్లోకి వెళ్తే బావకి నచ్చదు అంది. కూతురు అలకెందుకో తెలిసి, పోవే, అక్కడికి వెళ్తే అన్ని అలకలు తీరుతాయిలే అనుకుని నవ్వుకుంటూ కిందికి వెళ్ళిపోయింది సుమ. సరేలే అని విసురుగా వెళ్ళి రూమ్ లాక్ తీసి లోపలికి వెళ్ళింది. లాకర్ తీసి చూసింది. ఎక్కడా జ్యువెలరీ బాక్స్ కనిపించలేదు. ఎక్కడ పెట్టింది మమ్మీ, తానే వచ్చి చూసుకోవచ్చుగా అనుకుంటూ పక్కన ఉన్న కబోర్డ్లో వెతకసాగింది. అంతలో వెనక నుంచి రెండు చేతులు ఆమె నడుమును గట్టిగా చుట్టేశాయి. ఉలిక్కిపడి కెవ్వుమని అరిచింది. గిరుక్కున ఆమెను తన వైపు తిప్పుకొని అరుస్తున్న ఆమె నోటికి తన పెదవులతో తాళం వేశాడు. అరుపు మధ్యలోనే ఆగిపోయింది. అప్పటికే ఆ స్పర్శ ఎవరిదో అర్థమై కళ్ళు పత్తికాయల్లా పెద్దవి చేసింది. సంతోషం, సంభ్రమం కలిసి కళకళలాడింది ఆమె మొహం. అతని చుట్టూ చేతులు పెనవేసింది. ఇద్దరి ఆనందం, ఆవేశం అవధులు దాటగా ఆ కౌగిలి మరింతగా బిగుసుకుంది. ఆ ముద్దు మరింత గాఢమైంది. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఎంత మిస్ అవుతున్నారో ఆ ముద్దుతోనే తెలియచేసుకుంటున్నారు. కొంతసేపటికి అతను ఆమెను వదిలి కొంచెం దూరంగా జరిపాడు. ఇద్దరూ ఒకరినొకరు ఆపాద మస్తకం కళ్ళ నిండా చూసుకున్నారు. ఎన్నో సంవత్సరాల తర్వాత చూసుకున్నట్టుంది వారికి. ఇక ఆగలేనట్టు ఆమెను దగ్గరికి లాక్కున్నాడు. ఇద్దరి తనువులు గాలి కూడా దూరనంతగా పెనవేసుకున్నాయి. తిరణాల్లో తప్పిపోయి దొరికిన బిడ్డని ఆర్తిగా తడిమే తల్లిలా ఆమె తనువంతా చేతులతో తడుముతున్నాడు. వదిలితే ఎక్కడ తప్పిపోతారో అన్నట్లుగా ఒకరినొకరు గట్టిగా అల్లుకుపోయారు. ఇద్దరి నోట్లోంచి ఒక్క మాట కూడా రాలేదు. నైనిక కళ్ళ వెంట నీళ్లు కారిపోతున్నాయి. నవ్వుతూ ఆమె తడిదేరిన కళ్ళ మీద ముద్దు పెట్టాడు. తన పెదవులతో అతని పెదవులపై సున్నితంగా అద్దింది. అంతేనా, చాలేదు అన్నట్టుగా చూశాడు. అతని పెదవుల్ని తన పెదవులతో లాక్ చేసింది. ఎంతో అరుదుగా ఆమె వైపు నుంచి దొరికే ముద్దుని ఆస్వాదిస్తూ తన వంతు సహకారం అందిస్తున్నాడు విరాట్. ఇద్దరి పెదవులు పెదవులతో ఊసులాడుకుంటుంటే తనువులు అణువణువు ముద్దులాడుకుంటున్నాయి. విరహం తరువాత కలయిక మధురాతి మధురమని ఎవరో కవి చెప్పిన మాట అక్షర సత్యం అనుకున్నాడు విరాట్. నైనిక మెడవంపులో తన తీపి గుర్తు అందిస్తూ, అమ్మూర్లో ఇవన్నీ అంటే గుచ్చుకుంటున్నాయి అన్నాడు ఆమె మెడ మీద అడ్డు వస్తున్న నగలను పక్కకు తప్పిస్తూ. వారం నుంచి ఇదే పని, మోయలేక చస్తున్నా అంది నైనిక. అవును బావా, నువ్వు ఇక్కడికి రాకూడదన్నారు కదా, నన్ను కూడా అక్కడికి రానివ్వలేదు, ఇక్కడికి ఎలా వచ్చావు అంది. కాళ్లతో నడిచి మెట్లెక్కి వచ్చాను అన్నాడు ఆమెను కౌగిలించుకొని అలాగే బెడ్ మీద పడిపోతూ. బొంగమూతి పెట్టి ఒక చూపు చూసి, అబ్బా సరిగ్గా చెప్పు బావా అంది. ఈ ఒక్క స్టిల్ చాలే నన్ను చంపేయటానికి అంటూ ఆమె పెదవులను అందుకుని కింది పెదవుపై చిన్నగా బైట్ చేశాడు. వాళ్ళంతా ఎవరు నా పెళ్ళాన్ని చూడటానికి, నాకు రిస్ట్రిక్షన్స్ పెట్టడానికి, అందుకే వచ్చేశా అన్నాడు. అంటే అందరూ చూస్తుండగానే వచ్చావా అంది. లేదే, ముసుగేసుకుని దొంగలా వచ్చాను, నీకోసం ఏదైనా చేయాలిగా అన్నాడు ఆమె బుగ్గలు లాగుతూ. రేపు పెళ్ళి, ఈరోజు నైట్కి సంగీత్ ఉంది, ఎలా కొరికావో చూడు అంది పెదవి చూసుకుంటూ. ఏమీ పర్లేదు, పెళ్ళికి ముందే వాళ్ళ ఆయన ప్రేమ కానుకిచ్చాడు అనుకుంటారు అన్నాడు విరాట్ ఆమె పెదవిని మళ్ళీ అందుకుంటూ. ఇదండి కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? స్టోరీ చాలా లేట్గా ఇచ్చానని నా మీద కినుక వహించకుండా అందరూ స్టోరీ చదవాలని ఆశిస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ మీద ఓ చిన్న కామెంట్ పెట్టండి. నా మీద ఎంత కోపం ఉందో అది కూడా పెట్టేసేయండి పనిలో పనిగా. అలాగే లైక్ ఇవ్వటం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేయొద్దు. ఓ పది రోజులు ఓపిక పడితే ఆ తర్వాత మళ్ళీ మనం రెగ్యులర్గా కలుసుకుందాం. ప్లీజ్ అండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి గంట.